స్తోత్రం, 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 స్తోత్రం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వేలాది వందనములు స్తోత్రము చెల్లిస్తున్నాం. ఇంతవరకు ఉదయకాలము నుండి ఇప్పటివరకు దేవసే పాటలను, ప్రార్థనలను, 7 ప్రార్థనలను, అలాగే ప్రభా పాటలను, ఆరాధనలను, వాక్య పరిశీలనను తోడైనటువంటి దేవుడు ప్రభా ఇంతవరకు దేవుని ఆత్మదీక్షతలో క్రమంగా జరిగించావు, వాతావరణాన్ని అనుకూలపరిచావు. అందుబట్టి నీకు వేలాది స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవ దూరమానికి భారమానికి విశ్వాసం కలిగి దేవసి మొదటి కూడికలోనికి వచ్చిన ప్రతి బిడ్డను మీరు దర్శించండి. వారికి ఉన్న కష్ట నష్టాలు, వ్యాధి బాధలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, సమాధానం యేసు నామములో తొలగిపోవునుగాక. అందరి బంధకం నుంచి విడుదల కలిగించండి. వారిని పట్టిపడిసిన వాడి ప్రతి అపవిత్రాత్మ శక్తులు యేసు నామములో తొలగిపోవునుగాక. ప్రతి బంధకం నుంచి విడుదల కలిగించండి ప్రభా. దయగల మా ప్రభా, అలాగే ప్రభు ఈ రోజున ప్రభు దేవస దేశవ్యాప్తంగా ప్రభా దేవస స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా దేశ అనేక గ్రామాల్లో, పట్టణాల్లో, పల్లెల్లో, పట్టణాల్లో దేవాయసానికి స్తోత్రములైనా దేవస దేశ ప్రభా దేవానికి స్తోత్రం. స్వాతంత్ర దినోత్సవాన్ని బట్టి విశ్వాసం కలిగి ప్రభా అందరూ ప్రార్థనలు చేస్తున్నారు నైనా. సంఘ విశ్వాసులు కూడా ప్రార్థన చేస్తున్నారు, దైవజనులు ప్రార్థన చేస్తున్నారు నైనా. దేశ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అధికారులతో మీరు మాట్లాడండి, నాయకులతో మీరు మాట్లాడండి ప్రభా. దేశ సరిహద్దులు కట్టుదిట్టం చేయమని కోరుతున్నాం. దయగల మా ఎయిర్ ఫోర్స్ అలాగే ప్రభా నేవీ, మిలిటరీ వారిని బలపరచమని కోరుతున్నాం. మా దేశంలో ఉగ్రవాదం లేచి ఉండగా ఆ ఉగ్రవాదాన్ని యేసు నామములో అణిచివేయమని కోరుతున్నాం. దేవాయస దేశంలో మహారక్షణ కలుగు చేయవాడు నీవే అని వాక్యం చెప్తుండగా రక్షించమని కోరుతున్నాం. ప్రతి బంధకము నుంచి, పాప బంధకము నుంచి, శాపము నుండి విడుదల కలిగించమని కోరుతున్నాం. ఓ దేవునికి స్తోత్రం. అనేక మంది ప్రభా విశ్వాసం లేవనెత్తమని కోరుతున్నాం. ప్రార్థన యోధులు లేవనెత్తమని కోరుతున్నాం. సువార్త వీరులు లేవనెత్తమని కోరుతున్నాం. దయగల మా ప్రభు, మా దేశమంతా ప్రకటించబడాలి సువార్త. మా దేశ నలుమూలకి సువార్త వ్యాపింప చేయబడాలి. మా దేశ బాగు కొరకు ప్రార్థన చేస్తున్నాం. మా దేశ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దయగల మా ప్రభు, పనివాడు మొదలుకొని ప్రభు ప్రధాని వరకు మాట్లాడమని కోరుతున్నాం. వారితో మీరు మాట్లాడని మారు మనసునివ్వండి. దయగల మా ప్రభు, మా దేశ సరిహద్దులు సరిదిద్దమని కోరుతున్నాం. దయగల మా ప్రభు, అలాగే ప్రభు సుపరిపాలన మా దేశానికి అనుగ్రహించండి. దయగల మా ప్రభు దేవునికి స్తోత్రం. ఉగ్రవాదంతో దేశం విర్రవీగిపోతున్నటువంటి సమయంలో మేము ఉన్నాం. దయగల మా ప్రభు, ఇరుగు పొరుగు దేశాలతో ప్రభు కక్షలు కారతన్యాలకి ప్రభు దేశ లోనవుతున్నటువంటి దినాల్లో మేము ఉన్నాం ప్రభు. అలాగే ప్రభు మా దేశంలో జరిగే ఉగ్రవాదాన్ని కూడా తొలగించమని కోరుతున్నాం. దయగల మా ప్రభు దేశ పార్టీ అని, ప్రాంతీయ భేదమని, అలాగే ప్రభు దేవునికి వర్గ భేదమని ప్రభు, కుల భేదమని, మత భేదమని ప్రభు, ఈ రకంగా ప్రభు అనేక రకాలుగా మా దేశం తలక్రిందులు అవుతూ ఉండగా ప్రభు మా దేశాన్ని సరిచేయమని కోరుతున్నాం. మా దేశ స్థితిగతులు సరిచేయమని కోరుతున్నాం. దేవ పురాతన కాలం మొదలుకొని నీవే దేవుడు నైనా. దయగల మా ప్రభు నువ్వే దేవుడు అని నమ్ముచున్నా. నా రాజు ఆయనే అని భక్తుడు చెప్తున్నాడు 74 కీర్తన 12వ వచనంలో. పురాతన కాలం మొదలుకొని దేవుడు ఆయనే, ఆయనే నా రాజు, దేశంలో మహారక్షణ కలుగుజేయవాడు ఆయనే అని వాక్యం చెప్తూ ఉండగా, అవును ప్రభా, దేవునికి మా దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ప్రతి అపవిత్రాత్మ శక్తులు లయపరచమని కోరుతున్నాం. మా దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ప్రతి వ్యాధులు యేసునామములో తొలగిపోవును గాక. మా దేశ ప్రజలను పట్టి పీడిస్తున్నటువంటి ప్రతి మత్తు పానీయముల నుండి విడుదల సమకూర్చును గాక. మత్తు పదార్థం నుంచి విడుదల పొందుదురు గాక. దేవాయనికి వ్యాధి బాధల నుండి, కరువు కష్టం నుంచి, ఇరుకుల ఇబ్బందుల నుంచి నా దేశ ప్రజలు రక్షింపబడుదురు గాక. కరువు కోరల నుంచి నా దేశ ప్రజలు విడుదల పొందుదురు గాక. నా దేశానికి ప్రపంచ పటంలో గొప్ప ఔదార్యము కలుగును గాక. దయగా మా ప్రభు పనివాడు మొదలుకుని ప్రభు ప్రధాని వరకు మార్చండి ప్రభు, మారు మనసు దయచేయండి. దేవ రక్షణ భాగ్యం నా దేశ ప్రజలకు అనుగ్రహించమని కోరుతున్నాం. దయగల మా ప్రభు దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది సువార్త వీరులు, యోధులు ప్రార్థిస్తున్నారు నాయన, దేశ క్షేమం కొరకు, దేశ రక్షణ కొరకు. అవును ప్రభు, ఎంతో మంది యవనస్తులు దేవాయనికి స్తోత్రం నశించబోతున్నటువంటి దినాల్లో మేము ఉన్నాం. అవును ప్రభు, రకరకాలైనటువంటి వ్యసనానికి బానిసలైపోతూ బ్రతుకుతున్న వారితో మీరు మాట్లాడమని కోరుతున్నాం. మా దేశంలో నిరుద్యోగాన్ని నిర్వీర్యం చేయండి ప్రభు, ఉద్యోగాలు ఇప్పించమని కోరుతున్నాం. వ్యాపారంలో గొప్ప దేవస లాభాన్ని వారికి అనుగ్రహించమని కోరుతున్నాం. ఉద్యోగాలు, వ్యవసాయాలు దీవించమని కోరుతున్నాం. సహాయం చేయండి. ఈరోజు ప్రత్యేకంగా దేశ ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. నువ్వు నెమ్మదిగా, నువ్వు దేవ సుఖముగా బ్రతుకు నిమిత్తమై రాజుల కొరకు, అధికారుల కొరకు, దేవస్థ యాజకుల కొరకు ప్రార్థన, విజ్ఞాపన, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని వాక్యం చెప్తుండగా, నా పేరు పెట్టబడిన నా జనులు తమ తాము తగ్గించుకుని తమ చెడు మార్గం విడిచి నాకు ప్రార్థన చేసిన యెడల ఆకాశంలో లేని వారి ప్రార్థన వినిచి వారి ప్రార్థన విని వారి పాపములు క్షమించి వారి దేశమును స్వస్థపరచడానికి చెల్లించాం. అవును ప్రభు, ఈ రోజు విరిగి నలిగిన హృదయంతో ప్రార్థన చేస్తున్న ప్రతి వారి ప్రార్థన విన్నపములు ఆలకించబడును గాక. దేవుని ఆత్మతో నింపబడుదురు గాక. సహాయం చేయండి. ఆశ కలిగి ఈ రోజు వాక్య మినిస్ట్రీస్ లో సభ్యులుగా పాల్గొన్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి ప్రభు. వారి ప్రాంతాలు విడిచి, వారి పట్టణాలు విడిచి, వారి పనులు విడిచి, వారి పని పాటలు పక్కన పెట్టి నీ సన్నిధిలో ప్రార్థించాలనే మనసు కలిగి, ఆరాధించాలనే మనసు కలిగి, నీ మాటలు వినాలనే మనసు కలిగి వచ్చిన ప్రతి బిడ్డను మీరు దర్శించమని కోరుతున్నాం. వారి కన్ను కష్ట నష్టములు, ఏ వ్యాధి బాధలు యేసు నామములో తొలగిపోవును గాక. ఓ ప్రతి అపవిత్రాత్మ శక్తి నుంచి విడుదల పొందుదురు గాక. ఇప్పుడు నీ ఆత్మతో నింపబడుదురు. రీ కరబాక, రీ బాబా రషబరందర. ప్రతి వారితో మీరు మాట్లాడండి. ప్రతి వారిని పట్టి పీడిస్తున్న అపవిత్రాత్మ శక్తి నుంచి విడుదల పొందుదురు గాక. నీ ఆత్మావేశంతో నింపబడుదురు గాక. నీ రాజ్య వ్యాప్తి కొరకు నడిపించబడుదురు గాక. ఓ ప్రతి విధమైనటువంటి బంధకాన్ని యేసు నామములో విడుదల కలిగించండి. వారి కుటుంబాన్ని పట్టి పీడిస్తున్న అపవిత్రాత్మ శక్తులు లయపరచండి. దురాత్మలు లయపరచమని కోరుతున్నాం. ఈ సంఘాన్ని దీవించండి. సంఘ సన్నిహితులు విశాలపరచండి. సంఘంలో బలమైన కార్యములు జరిగించండి ప్రభా. దేశంలో మా రక్షణ కలుగ చేస్తున్నాడు దేవుడు. నీ నామములో ప్రార్థన చేస్తున్నాము నాయన. వ్యాధుల్లో, బాధల్లో, కరువులో, కష్టంలో, శ్రమల్లో, ఇబ్బందులు సతమతమవుతూ కొట్టుమిట్లాడుతున్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి ప్రభా. వారి కుటుంబాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అపవిత్రాత్మ శక్తుల్ని యేసు నామములో విడుదల పొందుదురు గాక. ఎవరిని మహిమతో నింపండి, ఆశ్చర్యమైన కార్యములు జరిగించండి ప్రభా. దయగల మా ప్రభు, పాప బంధకాలు ఉన్న వారితో మీరు మాట్లాడండి. పాపాన్ని ఇప్పుడే విడిచిపెట్టుదురుగాక. పాపాన్ని ఇప్పుడే విడిచిపెట్టుదురుగాక. ఇప్పుడే వారు ఉన్న పాపము నిర్వీర్యమవునుగాక.
ఎందుకంటే ప్రభు నీ వాక్యం చెప్తుంది, అయ్యో నా హృదయ పాపము లక్ష్యం చేసిన ప్రభు నమ్మని ఆలకించకపోయినే అని. అవును ప్రభు, ఒకవేళ పాపంలో ఉన్నటువంటి వారితో మీరు మాట్లాడమని కోరుతున్నాం. దగ్గర మా ప్రభు, అవును ప్రభు, అతిక్రమమును దాచిపెట్టుకున్న వాడు వర్ధిల్లుడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు కనికరం పొందుతున్నారని నీ వాక్యం చెప్తుంది ప్రభు. విశ్వాసములు కానిది పాపం, పాపం, మూర్ఖుని యోచన పాపం, సకల దుర్నీతి పాపం, దేవాలయానికి స్తోత్రం. ప్రార్థన చేయకపోవటం పాపమని నీ వాక్యం చెప్తుండగా ఏ పాపంలో పడి కొట్టి మిట్లాడుతున్నారు వారితో మీరు మాట్లాడండి ప్రభు. తగిన మా ప్రభు దేశ ప్రార్థన యోధులుగా వీరులుగా లేవనెత్తమని కోరుతున్నాం. తగిన బాబు మా సంఘాన్ని దీవించండి, సంఘ సన్నిధిని విశాలపరచండి. ఆశ కలిగి విశ్వాసం కలిగి నా ప్రార్థన ఆలకించేవాడు అని ఆశతో నీ సన్నిధికి వచ్చారు. ఎందుకంటే నీ వాక్యం చెప్తుంది, ప్రార్థన ఆలకించేవాడు సర్వ శరీరములు సర్వ శరీరులు ఎందుకు వచ్చిందని. వారి కష్టాల్లో, కన్నీళ్ళు, బాధలు, ఇబ్బందులు నీవే దిక్కని ప్రభు, నీ వల్ల మేలు జరుగుతుందని ఉపవాస దీక్ష ప్రార్థనలో పాల్గొనడానికి వచ్చిన ప్రతి బిడ్డను దర్శించండి ప్రభు. తగిన మా ప్రభు దేవ ఉపవాస ప్రార్థన దీక్షలో మా ప్రార్థన వినడానికి రమ్మని కోరుతున్నాం నాయన. మెల్లని స్వరము మన స్వరముతో మాతో మాట్లాడమని కోరుతున్నాం. దర్శనాలు ఇవ్వండి ప్రభు, ఈ ఆత్మతో నింపండి ప్రభు, ఆత్మ కార్యములు జరిగించండి ప్రభు. అగ్ని నాలుగు విభాగింపబడినట్లుగా ప్రతి వారి మీద ఒక్కొక్కరి మీద ఆత్మ వ్రాలును గాక, ఈ ఆత్మతో నింపబడుదురు గాక, బలమైన అభిషేకంతో నింపబడుదురు గాక. దేవుడు గొప్ప దేవుడు, నాడు నేడు సజీవునిగా ఉన్నావు, మా మధ్య సంచరిస్తున్నావు, మాతో మాట్లాడుచున్నావు, నీ కార్యములు జరిగిస్తున్నావు నాయనా. కనికరించండి. ఈ వాక్య చదివి నిశ్చయించిన బాగుగా దీవించమని, శాఖోపశాఖలకు విస్తరింపజేయమని కోరుతున్నాం. ఆశ కలిగి ప్రభు ఈరోజు ఉపవాస ప్రార్థన దీక్షల్లో మా కొరకు ప్రార్థించండి ప్రతి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. దీర్ఘకాల సమస్యలతో బాధపడుతున్న వారిని యేసు నామములో ముట్టి బాగు చేయండి ప్రభు. అలాగే ప్రభు సాతాను కబంధ హస్తాల్లో చిక్కబడి కొట్టుమిట్లాడుతున్న వారితో మీరు మాట్లాడండి ప్రభు. దురాత్మ నుంచి విడుదల పొందుదురుగాక. సహాయం చేయండి ప్రభు. అలాగే దేవ వివాహాలు కావలసిన వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. నీ దేశం వివాహిత మగునని వాక్యం చెప్తుండగా దేని చేత గూటి పక్షి దాని యొద్ద ఉండక మానదు, నీ నోటి ఊపిరి వాటిని బాగు చేయనని వాక్యం చెప్తుండగా ఓ గొప్ప కార్యములు జరుగునుగాక. ఉపవాస దీక్ష ప్రార్థన ఫలితంగా వారి జీవితంలో నూతనమైన కార్యములు జరుగునుగాక. దేవ శుభకరమైన ఆనవాలు వారికి అనుగ్రహించమని కోరుతున్నాం. గర్భఫలం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మా సన్నిధిలో మా సంఘంలో ఉన్నటువంటి వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. దగ్గర మా గర్భఫలం లేని వారికి త్వరలో వారికి గర్భఫలం అనుగ్రహించబడును గాక. దగ్గర మా ఎండిన భూమి మీద ప్రవాహ జలము కుమ్మరించిన వాడు నీవే. నా యందు విశ్వాసం ఉంచు వారి కడుపులో ఉండి జీవ జల నదులు పారునని బిగ్గరగా చెప్పావు. దగ్గర మా ప్రభు ఆశతో విశ్వాసంతో భక్తితో ప్రార్థన చేస్తున్న ప్రతి వారిని మీరు దర్శించమని కోరుతున్నాం. దేవసు వారిలో పట్టి పెడుతున్నటువంటి ప్రతి శోధన తొలగించమని కోరుతున్నాం. ప్రతి వ్యాధి కణములో లయపరచమని కోరుతున్నాం. దోషాన్ని నిర్మూలన చేయమని కోరుతున్నాం. సహాయం చేయడం. ఎండిన కర్రలు నీ మందిరానికి తీసుకొచ్చినప్పుడు నైనా జీవాన్ని ఇచ్చిన శక్తి నీ మధ్యలో ఉంది నాయన. ఆశతో ఉపవాస దీక్షలో పాలు పంపులు పొందుతున్న వారి జీవితంలో మేలు జరుగును గాక, అద్భుతం జరుగును గాక.
సహాయం చేయండి. మీది సంవత్సరానికి వారి కౌగిట్లో బిడ్డ ఉందునుగాక, అద్భుతమైన కార్యములు అనుభవించుదురుగాక. సహాయం చేయండి ప్రభా. దేవునికి స్తోత్రములైనా. అలాగే ప్రభా ఉద్యోగాలు, వ్యవసాయాలు, దేవ పాడి పంటలు మీరు దీవించండి. దేవ పాడి పంటలు దీవించమని కోరుతున్నాం. అలాగే ప్రభా మారని వారితో మీరు మాట్లాడండి, మారు మనసు లేని వారితో మీరు మాట్లాడండి, రక్షణ పొందని వారితో మీరు మాట్లాడండి, బాప్తిసం పొందని వారితో మీరు మాట్లాడండి ప్రభా. త్వరలో రక్షణ భాగ్యాన్ని వారికి ప్రసాదించమని కోరుతున్నాం. సహాయం చేయండి ప్రభా. ప్రతి కుటుంబంలో శాంతి, సమాధానం, ఐక్యత, నెమ్మది, స్వస్థత, ఆరోగ్యం అనుగ్రహించండి. మారు మనసు వారికి మారు మనసు, రక్షణ లేని వారికి రక్షణ, స్వస్థత లేని వారికి స్వస్థత యేసు నామములో అనుభవించుదురుగాక. సహాయించిన ప్రభు దేవ నదివలే సమాధానం ఆమె ఎందుకు పాలచేతను సెలవిచ్చిన మా దేవుడు ఆశ కలిగి, విశ్వాసం కలిగి, భక్తి కలిగి ప్రాంతాలు విడిచి, పల్లెలు విడిచి, పట్టణాలు విడిచి నీ సన్నిధిలో మోకరిల్లిన ప్రతి బిడ్డను మీద దర్శించండి. అలాగే ప్రభు దేవసేనికి స్తోత్రములైనా ఈ మైకేంద్రం ద్వారా విరుచున్న ప్రతి వారి హృదయంలో మేలు జరుగునుగాక, అద్భుతం జరుగునుగాక, అభిషేకంతో నింపబడుదురుగాక, ఆత్మకార్యాలు అనుభవించుదురుగాక. ఆశతో విశ్వాసంతో ఉపవాస దీక్షలో పాల్పంపులు పొందిన బిడ్డలందరినీ దీవించండి. ఆశ కలిగి ప్రత్యేకత కలిగి హృదయపూర్వకంగా నిన్ను ప్రార్థన చేస్తున్న వారందరినీ దర్శించు నాయన. దేవానికి స్తోత్రం. ఉపవాస దీక్ష ప్రార్థనలో మా అందరి ప్రార్థన విన్నపాలు, యాచనలు, కృతజ్ఞత స్తుతులు, అర్పణలు అంగీకరించి నీ దృష్టికి యోగ్యముగా ఉండునట్లుగా సహాయం చేయమని కోరుతున్నాం. అలాగే జరగవలసినటువంటి రెండు కొడుకులా కూడా నీ ఆత్మదీక్షతలో క్రమంగా జరిగించమని కోరుతున్నాం. తగిన మా ప్రభు దేవునికి స్తోత్రం నాయన. నాతో కూడా ఒక గడియ నన్ను మేల్కొని ఉండలేరని మాట్లాడుతున్నావు. తగిన మా ప్రభు నీతో కలిసి ప్రార్థించేటువంటి ధన్యత మాకు ఇచ్చిన విధానం బట్టి నీకు వందనాలు తండ్రి. తగిన మా ప్రభు మాతో మీరు ఉండమని కోరుతున్నాం. దేవస మా ప్రార్థన విజ్ఞాపన యాచనలు వినడానికి నువ్వు సన్నిధికి వచ్చావని నమ్ముచున్నావు. దేవస మా ప్రార్థన వినమని కోరుతున్నాము. దావీదు కుమారుడు మమ్మల్ని దాటిపోవద్దని ఆనాడు సెలవిచ్చినట్లుగా ఎవరిని దాటిపోక వారందరి ప్రార్థన విన్నపాలు యేసు నామములో అంగీకరించి వారి జీవితంలో కార్యములు జరుగునుగాక. దేవసేన మా దగ్గర వెండి బంగారం లేవు కానీ మాకు కలిగినది నీకు ఇచ్చుచున్నామని భక్తులు సెలవిచ్చినట్లుగా నజరేయుడైన యేసు నామములో లేచి నడువన్నప్పుడు వాడు దిక్కును లేచి దేవాలయానికి వెళ్ళి నిన్ను మహిమపరిచాడు. అలాగే ప్రభు నీ నామం పేరిట ప్రార్థన చేస్తున్నావు, ప్రకటిస్తున్నావు, కార్యములు జరుగునుగాక. సహాయం చేయండి ప్రభు. అన్ని విషయాల్లో తోడైన మరి బలహీన బలపరిచి, రోగులు స్వస్థపరిచి, దెయ్యములు వెలగొట్టి, ఏకాంగులు సంసారాలు చేసి, బంధింపబడిన వారిని విడిపించి, వర్ధులు చేసి నీ సాక్షులుగా నిలబెట్టుకున్న మరి ఎవరు రాలుగున్న బిడ్డలు క్షమించండి నాయన. రాత్రి కాలం మందు ప్రభు అనేక మందిగా నిన్ను స్తుతించి ప్రార్థించి ప్రాధేయపడి దేవసేనికి స్తోత్రం నిన్ను ప్రార్థించేటువంటి కృపను నాకు అనుగ్రహించమని కోరుతున్నాం. ఆనాడు యెహోషాపాతు రక్తశాల కట్టించి వారందరినీ ప్రభా ఉపవాస దినాన్ని పాటించి చాటించమని చెప్పాడు నాయన. వారందరూ ఉపవాస దీక్షతో పాల్గొన్నప్పుడు వారి ప్రార్థన విన్న ఫలాలకించావు నాయన. ఓ దేవసేనికి యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోవాను నమ్ముకునుడి, మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలు నమ్ముకునుడి, అప్పుడు మీరు కృతార్థులు అవుదురు అని చెప్పినప్పుడు వారు విశ్వాసం కలిగి నీ మీద నమ్మిక కలిగి ఉన్నారు ప్రభు. అవును ప్రభు, యెహోవాను నమ్మిక వాడు కదలక నిత్యము నుంచి సీయోను కొండవలె ఉంటారని వాక్యం చెప్తుండగా నీ మీద నమ్మకంతో వచ్చిన బిడ్డలను మీరు దర్శించండి ప్రభు. అపనమ్మకం రాకుండా సహాయం చేయమని కోరుతున్నాం. దయగల మా ప్రభు, కార్యములు జరిగించగల దేవుడు. దేవుడు నమ్మితే దేవుని మహిమను నేడు చూస్తామని సెలవిచ్చావు. అవును ప్రభు, అపనమ్మకం రాకుండా వారికి అందరికీ కూడా నీ ఆత్మతో నింపండి ప్రభు. అపనమ్మకం రాకుండా సహాయం చేయండి. దేవాత్మ కార్యములు అనుభవించుదురుగాక. విశ్వాసంతో నీ సన్నిధిలో మొరపెట్టే భాగ్యాన్ని, విశ్వాసంతో నీ సన్నిధిలో ఆరాధించే భాగ్యాన్ని, విశ్వాసంతో ఉపవాస దీక్షలో పాల్గొనే భాగ్యాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుతున్నాం. దయగల మా ప్రభు, శత్రు సమూహం నుంచి విడుదల సమకూర్చి దేవ మమ్మల్ని రక్షించమని కోరుతున్నాం, విడిపించమని కోరుతున్నాం, బంధకాల నుంచి విడిపించమని కోరుతున్నాం, బలమైన కార్యములు జరిగించమని కోరుతున్నాం. దేవ, 430 సంవత్సరాలు ఇశ్రాయేలు దేవ ఐగుప్తి బానిసత్వంలో అణగారిపోతున్న సమయంలో మోషేని పంపించావు, నీ బాహువును పంపించి వారిని విడుదల సమకూర్చావు నైనా. కనాను దేశంలో వారు ప్రవేశపెట్టావు, ఒక దేశాన్ని స్వాస్థ్యంగా వారికి ఇచ్చావు నైనా. నువ్వు గొప్ప రక్షణ కావాలని అవుదురని చెప్పినప్పుడు వారు విశ్వాసం కలిగి నీ మీద నమ్మిక కలిగి ఉన్నారు ప్రభు. అవును ప్రభు, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు కదలక నిత్యము సీయోను కొండవలె ఉంటారని వాక్యం చెప్తుండగా నీ మీద నమ్మకంతో వచ్చిన బిడ్డలను మీరు దర్శించండి ప్రభు. అపనమ్మకం రాకుండా సహాయం చేయమని కోరుతున్నాం. దయగల మా ప్రభు, కార్యములు జరిగించగల దేవుడు. దేవుడు నమ్మితే దేవుని మహిమను నేడు చూస్తామని సెలవిచ్చావు. అవును ప్రభు, అపనమ్మకం రాకుండా వారికి అందరికీ కూడా నీ ఆత్మతో నింపండి ప్రభు. అపనమ్మకం రాకుండా సహాయం చేయండి. దేవాత్మ కార్యములు అనుభవించుదురుగాక. విశ్వాసంతో నీ సన్నిధిలో మొరపెట్టే భాగ్యాన్ని, విశ్వాసంతో నీ సన్నిధిలో ఆరాధించే భాగ్యాన్ని, విశ్వాసంతో ఉపవాస దీక్షలో పాల్గొనే భాగ్యాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుతున్నాం. దయగల మా ప్రభు, శత్రు సమూహం నుంచి విడుదల సమకూర్చి దేవ మమ్మల్ని రక్షించమని కోరుతున్నాం, విడిపించమని కోరుతున్నాం, బంధకాల నుంచి విడిపించమని కోరుతున్నాం, బలమైన కార్యములు జరిగించమని కోరుతున్నాం. దేవ, 430 సంవత్సరాలు ఇశ్రాయేలు దేవ ఐగుప్తి బానిసత్వంలో అణగారిపోతున్న సమయంలో మోషేని పంపించావు, నీ బాహువును పంపించి వారిని విడుదల సమకూర్చావు నైనా. కనాను దేశంలో వారు ప్రవేశపెట్టావు, ఒక దేశాన్ని స్వాస్థ్యంగా వారికి ఇచ్చావు నైనా. నువ్వు గొప్ప రక్షణ కావాలని, నీ గొప్ప రక్షణ కావాలని ఆశతో నీ సన్నిధికి వచ్చిన బిడ్డలు దీవించండి. ఈ యొక్క ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ స్థలంలో నిన్ను స్తుతించిన ప్రతి బిడ్డను మీరు దర్శించండి. వారి ప్రార్థన విజ్ఞాపనలు యాచనల గురించి నా స్తుతుల అర్పణ దృష్టికి అంగీకారమైనట్లుగా సహాయం చేయమని వీరి వంటి కార్యములు వారి జీవితంలో జరిగించి మహిమ ఘనత ప్రభావాలు పొందుకుని మమ్మల్ని ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్న మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.